నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధం. రేపే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలు. వినుకొండ నియోజకవర్గంలో రెండు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాల ఏర్పాటు. ఓటు హక్కును వినియోగించుకోనున్న ఓటర్లు. ఎన్నికల సిబ్బందికి తగిన సూచనలు చేసిన జిల్లా కలెక్టర్. ఎన్నికలను విజయవంతం చేయాలని పిలుపు. సోమవారం జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి నియోజకవర్గ ఎన్నికల అధికారి వరద సుబ్బారావు తెలిపారు. వినుకొండ పట్టణంలోని నిర్మలా ఉన్నత పాఠశాలలో జరుగుతున్న ఏర్పాట్లను ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు. అభ్యర్థుల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ తాళాలు తీసి ఈవీఎంలను ఎన్నికల సిబ్బందికి అందజేశారు. వినుకొండ నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను సిబ్బందికి తరలించారు. దీనికి సంబంధించిన వివరాలను ఎన్నికల అధికారి వరద సుబ్బారావు వివరించారు.
తారీఖున జరగబోయే వినుకొండ కాన్స్టిట్యూన్సీ పరిధిలో ఎలక్షన్ సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సంబంధించి పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు అందరూ రావడం జరిగింది. వాళ్ళందరికీ మెటీరియల్ బస్సుల ద్వారా పంపించేసి సాయంత్రం కల్లా పోలింగ్ కేంద్రాలకు చేరేటట్టు ఏర్పాటు చేస్తున్నాము.
రేపు జరగబోయే ఎన్నికల సందర్భంగా మనము ఈ రోజు ముందుగా మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇక్కడ మన నిర్మలా స్కూల్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు కదా. అదేవిధంగా ఈవీఎంస్ స్ట్రాంగ్ రూమ్స్లో ఉన్నవి కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు అందరూ కూడా మీ అందరి సమక్షంలో తాళాలు తెరిచి చూపించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఎన్నికల నియమావళి నిబంధనలు అందరూ కూడా అభ్యర్థులు కానీ లేదా ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా మీ నియమావళి అనుసరించుకుని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇచ్చిన మెటీరియల్ అన్నీ కూడా మా ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా సార్ ఆధ్వర్యం మేరకు, రిటర్నింగ్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కానీ సిబ్బంది అందరికీ ఎవరికి కేటాయించిన పనులు విధుల్లో వాళ్ళందరూ కూడా వారి వారి పనులు సక్రమంగా నిర్వర్తిస్తారు. పీఓలు ఏపీఓలు కూడా వారికి కేటాయించిన విధులు సక్రమంగా నిర్వర్తించి ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా జరిపించాలని మా అందరి ఆకాంక్ష. ఆ విధంగా జరుగుతుందని దానికి మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను.
వినుకొండ నియోజకవర్గ ప్రజలకు వినుకొండ రిటర్నింగ్ ఆఫీసర్ నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు మన నిర్మలా స్కూల్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ద్వారా మొత్తం మన మెటీరియల్ అంతా మొత్తం ఈవీఎంలన్నింటినీ కూడా మొత్తం పోలింగ్ సిబ్బందికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మన వినుకొండ నియోజకవర్గంలో రెండు వందల తొంభై తొమ్మిది పోలింగ్ స్టేషన్కి సంబంధించి మొత్తం మెటీరియల్ అందరి పీఓలు, ఏపీఓలు మొత్తం ఇరవై ఏడు రూట్లు, ఇరవై తొమ్మిది సెక్టర్లు, మొత్తం యాభై నాలుగు బస్సులకి సంబంధించి ప్రతి విలేజ్కి ఈ రోజు సాయంకాలం కల్లా మొత్తం మెటీరియల్ అంతా చేరుకుంటుంది. అదేవిధంగా మనకి మన మండలంలో మొత్తం యాభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది. ఆ సమస్యాత్మక కేంద్రంలో ప్రతి దానికి పోలింగ్ కేంద్రానికి వెబ్ కెమెరాలు, సీసీ కెమెరాలు, అలాగే మైక్రో అబ్జర్వర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలీస్ సిబ్బంది అదనంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది పోలీస్ స్టేషన్కి వెబ్ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి పోలింగ్ కేంద్రంలో ఫుల్లీ బందోబస్తుతో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఏ విధమైన భయభ్రాంతులు కాకుండా తమ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకుని మొత్తం ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు ఎంత విలువైనదో ప్రజలందరూ గుర్తించి ప్రతి ఒక్కరూ ఎన్ని పనులున్నా తమ ఓటు హక్కును వినియోగించవలసిందిగా కోరుతూ నమస్కరించి ప్రార్థిస్తున్నాను.
ఈ నెల పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అధికారులు ఓటరుకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఓటరు తమ ఓటు స్లిప్ తీసుకొని గుర్తింపు కార్డుతో పోలింగ్ కేంద్రానికి చేరుకొని జాబితాలో పేరు చూసుకున్న అనంతరం సిబ్బంది ఓటరు ఎడమ చేతి చూపుడు వేలుకు ఇంకు పూస్తారు. ఆ తరువాత పార్లమెంట్ అభ్యర్థికి ఓటు వేసే ఛాంబర్కి వెళ్లి ఓటు హక్కును వినియోగించుకున్న తరువాత అసెంబ్లీ అభ్యర్థికి ఓటు వేసే ఛాంబర్కి వెళ్లి ఓటు వేయాలని పేర్కొన్నారు. ఓటు వేసే సమయంలో ఐదు నిమిషాలు కాగా దాని విలువ ఐదు ఏళ్లు ఉంటుందని చెప్తున్నారు. వినుకొండ నియోజకవర్గంలో ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వినుకొండ నియోజకవర్గంలో మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. వినుకొండ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల అరవై ఒకటి వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా వారిలో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది పురుష ఓటర్లు కాగా ఒక లక్ష ముప్పై ఒకటి వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది మహిళా ఓటర్లు ఉండగా ట్రాన్స్జెండర్లు పంతొమ్మిది మంది ఓటర్లుగా నమోదు అయ్యారు. సోమవారం జరిగే ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని అధికారులు కోరుతున్నారు. పల్నాడు జిల్లా ఎన్నికలకు జిల్లా ఎన్నికల అధికారి శివశంకర్ లోతేటి సిబ్బందిని సన్నద్ధం చేశారు. పల్నాడు జిల్లా కేంద్రంలో ఎన్నికల సిబ్బందికి ఆయన తగు సూచనలు చేశారు. పోలింగ్ కేంద్రాలకు ఆర్టీసీ వారు ఏర్పాటు చేసిన బస్సుల్లో సిబ్బందిని పోలింగ్ కేంద్రాలకు తరలించారు. ఎన్నికలు నిష్పక్షపాతంగా చేపట్టాలని, విధుల్లో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
వేసవి సెలవులను విద్యార్థులు ఎంజాయ్ చేస్తున్నారు. గత నాలుగు రోజులుగా వాతావరణం చల్లబడటంతో చిన్నారులు క్రికెట్ ఆడుతూ ఉల్లాసంగా గడుపుతున్నారు. వేసవి సెలవులను ఎలా ఎంజాయ్ చేస్తున్నారో వారి మాటల్లోనే విందాం.
నా పేరు నాగేశ్వరరావు అండి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను గీతం రూమ్స్లో ఇన్ వినుకొండ. మేమందరం ఖాళీ టైంలో టైం టు టైం చదువుకుంటూ ఉంటాం. ఖాళీ టైంలో క్రికెట్ ఆడుతూ ఉంటాం. ఇదే మా గల్లీ. Thanks అండి.
నా పేరు విజయ్ కుమార్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. సమ్మర్ కి మేము పొద్దున్నే కంప్యూటర్ క్లాస్ కి వెళ్తున్నాం. సాయంత్రం వచ్చేసరికి ఖాళీ టైం లో ఇక్కడ క్రికెట్ ఆడుకుంటున్నాం. ఇది మా గ్రౌండ్. ఇక్కడ మేము డైలీ ఆడుకుంటున్నాం.
నా పేరు రాజు. నేను నివసించేది అంబేద్కర్ కాలనీ, వినుకొండ. నా study is Narasaraopet P N C K R degree college. Summer సెలవులు చాలా బాగా వచ్చాయి. సమ్మర్ సెలవులకి గేమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మార్నింగ్ టైంలో స్టడీ చేయటం, ఈవినింగ్ టైంలో గేమ్స్ ఆడుకోవటం. స్టడీ మాత్రం ఎక్కడ ఇబ్బంది లేదు. మాకు సంబంధించిన కోర్సు కానీ మాకు సంబంధించినటువంటి స్టడీ ఇలాంటివి కొన్ని కంటిన్యూ చేసుకుంటూనే గేమ్స్ ఆడుకుంటా ఉన్నాం. హ్యాపీగా ఉంది.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.